పంచముఖములు మరియు వాటి ప్రాముఖ్యత. పంచముఖ హనుమాన్ యొక్క ఐదు ముఖాలలో ప్రతి ఒక్కటి లోతైన ప్రతీకాత్మక అర్థాన్ని కలిగి ఉంటుంది మరియు విభిన్న దైవిక శక్తులతో అనుసంధానించబడి ఉంటుంది. ఇది భక్తులను రక్షించడానికి మరియు ఆశీర్వదించడానికి అతని సమగ్ర సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుంది. పట్టిక 1. పంచముఖ హనుమాన్ యొక్క ముఖాలు మరియు వాటి శక్తులు. ముఖం ఫేస్. దిశ డైరెక్షన్. స్వరూపం ఫార్మ్. సంబంధిత శక్తి ప్రయోజనం అసోసియేటెడ్ పవర్ బెనిఫిట్. మూలం పూర్వ తూర్పు. వానర కోతి. సకల శత్రు సంహారం, అన్ని శత్రువులను నాశనం చేయడం. 2. దక్షిణ దక్షిణం. నరసింహ సింహమానవుడు. సకల భూత ప్రేత దమనం, అన్ని భూతప్రేతాలను అణచివేయడం. 2. పశ్చిమ పశ్చిమం. గరుడ గరుడ పక్షి. సకల విషహరణం, అన్ని విషాలను తొలగించడం. 2. ఉత్తర ఉత్తరం. వరాహ అడవి పంది. సకల సంపత్కరం, అన్ని సంపదలను శ్రేయస్సును ప్రసాదించడం. 2. ఊర్ధ్వ పైకి. హయగ్రీవ గుర్రపు తల. సకల జన వశీకరణం, అన్ని ప్రజలపై నియంత్రణ, సార్వత్రిక ఆకర్షణ. 4. ఈ పట్టిక పంచముఖ హనుమాన్ యొక్క సంక్లిష్ట ప్రతీకవాదాన్ని స్పష్టంగా, సంక్షిప్తంగా మరియు సులభంగా అర్థమయ్యే విధంగా సంగ్రహించడానికి కీలకమైనది. ఇది దేవత యొక్క ఏకైక రూపాన్ని మరియు దాని సంబంధిత ప్రయోజనాలను క్రమబద్ధంగా విభజించడం ద్వారా వినియోగదారుడి ప్రశ్నలోని పంచముఖ, ఐదు ముఖాలు అంశాన్ని నేరుగా పరిష్కరిస్తుంది. ఈ నిర్మాణాత్మక ప్రదర్శన స్పష్టతను పెంచుతుంది, శీఘ్ర సూచనను సులభతరం చేస్తుంది మరియు హనుమాన్ యొక్క రక్షణాత్మక మరియు దాతృత్వ శక్తి యొక్క బహుముఖ స్వభావాన్ని హైలైట్ చేస్తుంది, సమాచారాన్ని అత్యంత అందుబాటులోకి మరియు ప్రభావవంతంగా చేస్తుంది. ధ్యాన విభాగం 8 ప్రతి ముఖం యొక్క వివరణాత్మక వర్ణనలను మరియు వాటిని నిర్దిష్ట శక్తులు లేదా విధులతో స్పష్టంగా అనుసంధానిస్తుంది. ఈ సమగ్ర, వివరణాత్మక సమాచారాన్ని సమర్థవంతంగా ప్రదర్శించడానికి పట్టిక రూపం ఆదర్శవంతమైనది. ఇది ప్రతి ముఖాన్ని దాని దిశాత్మక అనుబంధం, అది కలిగి ఉన్న దైవిక రూపం మరియు అది ప్రసాదించే నిర్దిష్ట ప్రయోజనంతో నేరుగా మ్యాపింగ్ చేయడానికి అనుమతిస్తుంది. ఈ దృశ్యమాన సంస్థ సమగ్రత యొక్క అంశాన్ని బలపరుస్తుంది. పంచముఖ హనుమాన్ యొక్క మొత్తం రక్షణాత్మక మరియు ప్రయోజనకరమైన పరిధికి ప్రతి ముఖం ఎలా దోహదపడుతుందో ఒక్క చూపులో చూపిస్తుంది. ఆయుధములు మరియు లక్షణముల ప్రతీకవాదం. కవచం హనుమాన్ తన 10 చేతులలో వివిధ ఆయుధాలను కలిగి ఉన్నట్లు వర్ణిస్తుంది. ఖడ్గం, త్రిశూలం, ఖట్వాంగం, పాసం, పాసం, అంకుశం, పర్వతం, ముష్టి, పెరికలి, కౌమోదకి, గద, వృక్షం, చెట్టు, కమండలం, నీటి పాత్ర, భిందిపాలం మరియు జ్ఞానముద్ర. 2. ప్రతి ఆయుధం ఒక నిర్దిష్ట శక్తి లేదా పనితీరును సూచిస్తుంది. ఖడ్గం అజ్ఞానాన్ని మరియు అడ్డంకులను ఛేదించడాన్ని సూచిస్తుంది. త్రిశూలం భూత, వర్తమాన, భవిష్యత్తుపై నియంత్రణను లేదా మూడు గుణాలను సత్వం, రజస్సు, తమస్సు సూచిస్తుంది. గద కౌమోదకి అపారమైన భౌతిక బలాన్ని మరియు శత్రువులను అణచివేసే సామర్థ్యాన్ని సూచిస్తుంది. పర్వతం స్థిరత్వం, అచంచలమైన సంకల్పం మరియు అధిగమించలేని సవాళ్లను అధిగమించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. సంజీవని పర్వతాన్ని మోయడాన్ని సూచిస్తుంది. జ్ఞానముద్ర జ్ఞానం, విజ్ఞానం మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. పంచముఖ హనుమాన్ పట్టుకున్న వివిధ ఆయుధాలు మరియు ప్రతీకాత్మక లక్షణాలు అతని బహుముఖ రక్షకుడిగా మరియు లబ్ధిదారుడిగా ఉన్న పాత్రను బలపరుస్తాయి. ఇది భౌతిక, ఆధ్యాత్మిక మరియు మేధోపరమైన వివిధ రంగాలలో అతని నైపుణ్యాన్ని సూచిస్తుంది, భక్తుడికి సమగ్ర సహాయాన్ని నిర్ధారిస్తుంది. ఒక దేవత యొక్క చిహ్నం ఎప్పుడూ యాదృచ్ఛికం కాదు, ప్రతి మూలకం ప్రతీకాత్మకమైనది. దాడి చేసే ఆయుధాలు, ఖడ్గం, త్రిశూలం, గద, రక్షణాత్మక వస్తువులు, పర్వతం మరియు ఆధ్యాత్మిక చిహ్నాలు, జ్ఞానముద్ర, కమండలం కలయిక సమతుల్య మరియు పూర్తి దైవిక వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. హనుమాన్ ప్రతికూల శక్తులను నాశనం చేయడమే కాకుండా జ్ఞానాన్ని మరియు ఆధ్యాత్మిక స్వచ్ఛతను కూడా ప్రసాదిస్తాడని ఇది సూచిస్తుంది. తద్వారా అతను ఆధ్యాత్మిక మార్గంలో సమగ్ర మార్గదర్శకుడు మరియు రక్షకుడిగా మారతాడు. కవచ పారాయణ ప్రయోజనములు. కవచం ప్రధానంగా ఒక రక్షణాత్మక స్తోత్రం. ఇది సకల శత్రువులు, అన్ని శత్రువులు, భూతప్రేత పిశాచ్ బ్రహ్మరాక్షస సాకినిడాకినంతరిక్షగ్రహ పరయంత్ర పరతంత్రోచ్చటనాయ, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, బ్రహ్మరాక్షసులు, సాకినిలు, డాకినిలు, అంతరిక్ష గ్రహాలు, పరయంత్రాలు, పరతంత్రాలు రెండు వంటి వాటి నుండి రక్షణను అందిస్తుంది. ఇది అడ్డంకులను తొలగించడంలో, ఆటంక నివారణ మరియు కష్టాలను అధిగమించడంలో ప్రత్యేకంగా ప్రభావవంతంగా ఉంటుంది. కవచం భౌతిక శత్రువుల నుండి సూక్ష్మ ప్రతికూల శక్తులు మరియు చేతబడి వరకు విస్తృత శ్రేణీ బెదిరింపులను పరిష్కరిస్తుంది. ఈ సమగ్ర రక్షణాత్మక పరిధి కనిపించే మరియు కనిపించని ప్రమాదాలతో నిండిన ప్రపంచంలో సమగ్ర భద్రత కోరుకునే వ్యక్తులకు దాని ఔచిత్యాన్ని హైలైట్ చేస్తుంది. పరయంత్ర పరతంత్రోచ్చాటనాయ 8 అనే స్పష్టమైన ప్రస్తావన ముఖ్యమైనది. ఇది చేతబడి మరియు బాహ్య ప్రతికూల ప్రభావాల గురించి ఆందోళనలను నేరుగా పరిష్కరిస్తుంది. ఇవి అనేక సాంప్రదాయ సమాజాలలో సాధారణ భయాలు. ఇది కవచం యొక్క ఆచరణాత్మక అనువర్తనాన్ని నిర్దిష్ట, సాంస్కృతికంగా సంబంధిత ఆందోళనలను పరిష్కరించడంలో చూపిస్తుంది. ఇది మానసిక మరియు ఆధ్యాత్మిక హామీకి శక్తివంతమైన సాధనంగా మారుతుంది. ఆధ్యాత్మిక మరియు భౌతిక లాభాలు. రక్షణకు మించి కవచం అనేక భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలను వాగ్దానం చేస్తుంది. వాటిలో మహాబలమవాప్నుయాత్, గొప్ప బలాన్ని పొందడం, బలహీనమైన మరియు రోగులకు కూడా. 2. సర్వసిద్ధిర్భవేద్ధరువం, అన్ని సిద్ధులు, అతీంద్రియ శక్తులను పొందడం. 2. పుత్రపౌత్ర ప్రవర్ధనం, సంతానం మరియు వంశాభివృద్ధి. 8. సర్వసంపత్కరం శుభం, అన్ని శుభ సంపదలను ప్రసాదించడం. 8. సర్వరోగనివారణం, అన్ని వ్యాధులను నయం చేయడం. 8.
త్రైలోక్య జ్ఞానదర్శనం, మూడు లోకాల జ్ఞానాన్ని పొందడం. 2. కవచం రక్షణను మాత్రమే కాకుండా భౌతిక శ్రేయస్సు, శారీరక ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని కూడా పరిష్కరిస్తూ సమగ్ర పరివర్తనను వాగ్దానం చేస్తుంది. ఈ బహుళ పరిమాణ ప్రయోజన నిర్మాణం విభిన్న అవసరాలు మరియు ఆకాంక్షలు కలిగిన విస్తృత శ్రేణి భక్తులకు ఆకర్షణీయంగా ఉంటుంది. జాబితా చేయబడిన ప్రయోజనాలు ఆధ్యాత్మిక విముక్తికి మాత్రమే పరిమితం కావు. అవి ఆరోగ్యం, సంపద, కుటుంబం, శక్తి మరియు జ్ఞానాన్ని కవర్ చేస్తాయి. ఈ విస్తృత ఆకర్షణ కవచాన్ని జీవితంలోని వివిధ అంశాలలో మెరుగుదల కోరుకునే భక్తులకు బహుముఖ సాధనంగా చేస్తుంది. ప్రాపంచిక శ్రేయస్సును ఆధ్యాత్మిక వృద్ధితో అనుసంధానించే ఆధ్యాత్మికతకు ఆచరణాత్మక విధానాన్ని ప్రతిబింబిస్తుంది. పారాయణ సంఖ్య ఆధారంగా ప్రయోజనాలు, ఫలశ్రుతి. పారాయణ సంఖ్య, భేసటెసన్ ఫ్రీక్వెన్సీ. లభించు ప్రయోజనం, అట్టెన్ బెనిఫిట్. ఏకవారం, ఒకసారి. సర్వశత్రు నివారణం, అన్ని శత్రువులను తొలగించడం. ద్వివారం, రెండుసార్లు. పుత్రపౌత్ర ప్రవర్ధనం, సంతానం, వంశాభివృద్ధి. త్రివారం, మూడుసార్లు. సర్వసంపత్కరం సుఖం, అన్ని సుఖ సంపదలను ప్రసాదించడం. చతుర్వారం, నాలుగుసార్లు. సర్వరోగ నివారణం, అన్ని వ్యాధులను నయం చేయడం. పంచవారం, ఐదుసార్లు. సర్వలోకవశంకరం, అన్ని లోకాలను ప్రజలను నియంత్రించడం. షడ్వారం, ఆరుసార్లు. సర్వదేవవశంకరం, అన్ని దేవతలను నియంత్రించడం. సప్తవారం, ఏడుసార్లు. సర్వసౌభాగ్యదాయకం, అన్ని అదృష్టాలను ప్రసాదించడం. అష్టవారం, ఎనిమిదిసార్లు. ఇష్టకామార్థసిద్ధిదం, కోరిన కోరికలను నెరవేర్చడం. నవవారం, తొమ్మిదిసార్లు. రాజభోగమవాప్నుయాత్, రాజభోగాలను పొందడం. దశవారం, 10 సార్లు. త్రైలోక్యజ్ఞానదర్శనం, మూడు లోకాల జ్ఞానాన్ని పొందడం. రుద్రావృత్తి, 11 సార్లు. సర్వసిద్ధిర్భవేద్ధరువం, అన్ని సిద్ధులను పొందడం. సాధారణ ప్రయోజనం. నిర్బలో రోగయుక్తశ్చ మహావ్యాధ్యాదిపీడిత కవచస్మరణేనేవ మహాబలమవాప్నుయాత్. బలహీనమైన, రోగగ్రస్తుడైన లేదా తీవ్ర వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి కూడా ఈ కవచాన్ని స్మరించడం ద్వారా గొప్ప బలాన్ని పొందుతాడు. 2. ఈ పట్టిక కవచం యొక్క ఫలశ్రుతి అంశాన్ని నేరుగా పరిష్కరిస్తుంది. ఇది దాని సాంప్రదాయ ప్రదర్శనలో ఒక ముఖ్యమైన భాగం. ఇది పారాయణాల సంఖ్యకు అనుసంధానించబడిన ప్రయోజనాల యొక్క స్పష్టమైన, ప్రగతిశీల జాబితాను అందిస్తుంది.